దేవుని జిల్లారా, నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంత సపోర్ట్గా ఉంటుంది. దేవుని జిల్లా అయిన వాళ్ళారా, లోకాధికారి అయిన సర్పమైన సాతాను మీ అందరి శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉంది. అధికారాన్ని కలిగి ఉండి మీ శరీరాలకు బానిసైపోయి ఉంటుంది. అది పెరికిది, మానస రోగి, బానిసతురాలుగానే జీవిస్తూ ఉంటుంది. దాని తెలివితేటలని, దాని మనస్తత్వంతో ఆలోచించే ఆలోచనలను, ఊహలను, తలంపులను అన్నిటినీ కూడా మీ తల్లోకి పంపుతూ ఉంటుంది. మీరు గనక దానికి భయపడితే మాత్రము దాని తెలివితేటలతో, దాని పాపపు తలంపులతో, పాప ఊహలతో, పాపపు మనస్తత్వంతో మిమ్మల్ని జీవింప చేస్తూ ఉంటుంది. మీరు కనుక దాని తెలివితేటలతో, దాని మనస్తత్వంతో జీవిస్తే మీరు అపవిత్రులు అవుతారు. మీరు చనిపోయిన తర్వాత కూడా మీ ఆత్మ అపవిత్రాత్మగా మారుతుంది. కనుక మీరు అపవిత్రాత్మగా మారితే మాత్రము దేవుడు మిమ్మల్ని తన రాజ్యానికి తీసుకోడు, మిమ్మల్ని ఇక్కడ ఉంచుతాడు లేదా నరకానికి పంపుతూ ఉంటాడు. కనుక మీరు సర్పానికి భయపడమాకండి అని నేను మీకు చెప్తున్నాను మీ శ్రేయోభిలాషిగా ఇప్పుడు.